సో దాన్ని కూడా ఆ రోజుకి నిజంగా ప్రజలకి అవసరం ఉంది కాబట్టి అది పెట్టారు. ఇప్పుడు అలాంటిది అవసరం లేదని అంటారు, దానికి మీరు ఏకీవిస్తారు సార్?
అంటే ఇప్పుడు మారిన కాలమాన పరిస్థితులకు అనుకూలంగా మనం కూడా మారాలి. ఆ రోజు జనతా వస్త్రాలు ప్రవేశపెట్టిన వల్ల చేనేత కార్మికులకి ఉపాధి దొరికింది. ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలు ధరించడం ఈ జనతా వస్త్రాల ద్వారా సుసాధ్యమైంది. ఇప్పుడున్న మా పరిస్థితుల్లో అట్లాంటి వీలు కాదు. ఇప్పుడున్న పరిస్థితులకు అనుకూలంగా మనం ప్రజలకి ఏది ఉపయుక్తంగా ఉంటుందో అలాంటి ఆలోచనలు చేసుకోవటం మంచిది.
సో సుదీర్ఘమైన మీ ఐఏఎస్ ప్రయాణంలో చాలా పోస్టులు నిర్వహించారు కదా, ఒక డైనమిక్ డెసిషన్స్ ఎన్టీ రామారావు గారి నుంచి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆయన హృదయంతో ప్రతిస్పందించేవారు. ఆయన ఏ ప్రతిదీ ఏ ఆచితూచి మనసులో బేరీజ్ వేసుకుని లాభ నష్టాలు వేసి చేయటం అనేది బహుశా ఆయనకి లేదు. ఆయనలో ప్రభుత్వం ద్వారా ప్రజలకు ఏదో మేలు చేయాలి, నేను ఈ రోజు ఏం చేయగలను, నేను ప్రజలకి ఎట్లా వారికి నేను ఆసటగా ఉండగలను అనే ఒక ఆయనలో ఒక ఆకాంక్ష బాగా ప్రస్ఫుటంగా కనపడేది. ఆయన దగ్గరికి వచ్చిన ప్రతి వాళ్ళకి కూడా అది ప్రస్ఫుటంగా తెలిసేది. అది ఎన్టీఆర్ గారిలో ఉన్న అత్యంత ఆకర్షణీయమైన విషయం.
రాజకీయ కోణం నుంచి చూసేవాళ్ళు కదా ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు?
లేదు, అది పేదవాడికి దానివల్ల ఉపయోగం ఉంటుందా లేదా అనేది చూసేవాడు. దీనివల్ల నా పార్టీకి ఏం ప్రయోజనం, తెలుగుదేశానికో లేకపోతే ఇంకొకరికో, నాకు వ్యక్తిగతంగా నాకు దీనివల్ల కీర్తి ప్రతిష్టలు వస్తాయా అనేది అలాంటి దృక్పథం ఆయనకు ఉండేది కాదు. ఎందుకంటే ఆయనకి విశేషమైన ప్రజాదరణ ఉండేది. ఆయన ప్రజల్ని నమ్ముకున్నారు, ప్రజలు ఆయన నమ్ముకున్నారు. అలాంటప్పుడు ఆయన ప్రజల మనసు ఒకసారి గెలిచిన తర్వాత రోజువారీగా ఆయన గెలవాల్సిన పనే ఉంది. ఒకసారి ప్రజలు ఆయన్ని ఆయన్ని నమ్ముకుని ఆయన నాయకుడిగా ఆయన్ని ఎన్నుకున్న తర్వాత ఆయన తిరిగి నేను ప్రజలకి ఎలా చేయాలి అనే దాని మీదే ఆయన ప్రణాళికలు రచించడం, ఇంకా చేయాలి ఇంకా చేయాలి అని చెప్పి అధికారులని ప్రోత్సహించడం, ఇదే కార్యక్రమం జరిగేది. ఇప్పుడు మనం అనుకున్న కార్యక్రమాలన్నీ వినూత్నమైన కార్యక్రమాలు, ఏ రాష్ట్రంలోనూ జరగలేదు. అలాగే బలహీన వర్గాల వారికి రిజర్వేషన్స్ ఇవ్వటం, అలాగే క్యాబినెట్లో నిర్ణయం తీసుకుని పది రోజుల్లో బిల్లు తీసుకొచ్చి మహిళలకి ఆస్తి హక్కు కల్పించడం అనేది ఇండియాలోనే మొట్టమొదటిసారి జరిగింది. జరిగిన తర్వాత మిగతా రాష్ట్రాలు అన్నీ కూడా దాన్ని ప్రాతిపదికగా తీసుకున్నాయి, బీసీ రిజర్వేషన్స్ కానీ వీటిని కానీ. కానీ ఇది ఎలా వచ్చిందంటే ఆయనలో ఉన్న సామాజిక స్పృహ, ఆయన ఎప్పటి నుంచో ప్రజలతో మమేకమై ఉంటూ ఆయన ఎంత గొప్ప నటుడైనా ఆ రాష్ట్రానికి ఏదైనా విపత్తు జరిగినప్పుడు ప్రజలతో ఉండాలి అని చెప్పి వెళ్ళి జోలి పెట్టిన వ్యక్తి ఆయన. రాయలసీమ కరువు అది వచ్చినప్పుడు ఆయన వెళ్ళి ఆయన రాయలసీమలో జోలి పెట్టి రాష్ట్రం అంతా తిరిగి వసూలు చేసి ప్రజలకు బాసటగా నిలబడ్డారు.